ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి! ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత! మావా నాటే, మావా నాటే, మావా నాటే.
స్టార్ట్.
నేడు మన నాటెంకి ఆదివాసీ ప్రపంచ దినోత్సవం పండగ జరగంది. భారత్కు ఆనాడు ఆదివాసీ పండగ గొప్ప పండగ. ఈ కార్యక్రమానికి మన జా- జాతీయ యువ నాయకుడు మరి సున్నం వెంకటరమణ గారు, మరి ఆదివాసీ నాయకులకు మన భద్రాచలం నుంచి ఇరువురు ఉద్యోగ సంఘ నాయకులు వస్తారు. అదేవిధంగా మన ఆదివాసీ సామాజిక కార్యకర్త, మరి ఆదివాసీ మరి మన కొయితోరు కోసం నిరంతరంగా మరి డాక్టర్ అనీప్ గారు, మన నా- మీ నాటెంకి గ్రామ పెద్ద పటేలు మన మడకం దేవయ్య గారు, మరి ఎట్టి భీమయ్య గారు, మరి మొండికుంట నుంచి సుక్కయ్య గారు, కురసం భద్రయ్య గారు, ఇంకా చాలా మంది వాదాల భారత్కు అన్ని నాట్య నుంచి గొప్పగా మరి ఒక ఐదారు వేకిన మంది వేదనుకుంటాం. పని పరంగా పని ఉంది కాబట్టి వాదాదిల్లరు. మళ్ళీసారి వారందరూ కూడా వాదన కెత్తవాలి. మనందరం భారత్కు ఐక్యరాజ్య సమితి మనం గుర్తిస్తే ఈ ఆదివాసీ ప్రపంచ దినోత్సవం ఆగస్టు తొమ్మిదిన మన దేవయ్య గుంపుతో బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమానికి గవత్త అక్కలోరు, తమ్మలోరు, ఎన్నలోరు, ఏయలోరు అందరు కూడా మరి అందరికీ మీ అందరి పేరు పేరున ఆదివాసీ అమర వీరుకు సాక్షిగా కెత్తనాది ఒకటే మన కోసం, మన అభివృద్ధి కోసం మనటే ఐక్యంగా మందవాలి. భారత్కు మీరందరూ కూడా దేవయ్య మాట కానీ ఎట్టి భీమయ్య మాట కానీ కేంజవాలి. మీ నాటి మళ్ళీ గ్రామాకు నాలుగు వందల గ్రామాకు ఉన్న తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం నాలుగు వందల మంది గ్రామాకు ఉన్న మీ సమస్య తెలుసు. మీకు అడవి, భూమి, నీరు, కరెంటు పాత, రోడ్డు ఇల్లే, బాతిల్లే, భూమి పట్టా ఇల్ల, వాటి కోసం సున్నా వెంక వెంకటరమణ దాదాలు, అనిపు దాదాలు, నన్న మీ కొరకు పని తుంగనం. మీరందరూ కూడా ఐక్యంగా మంది మీకు కూడా బడి వాదాలే, మీకు కూడా భూమి పట్టా వాదాలే, కరెంటు వాదాలే. మన సంస్కృతి ఇంకే మన పాఠం పాడినాస్తే ఆ డోలిని పెంచి వేసరమంటారు.
మన సంస్కృతి పాకు మన ఏరు ఉండనాకి బురకటోకి మంద మందాలా వద్దా? మన దూడ తుందాలకు బాత కావాలి, మనకి కొర్ర దూడ డొప్ప కావాలి, కొర్ర దూడ పండించాలి. అని తెలుసు. మీరు పండగ బాత బాత పండగ తింటాకు నాకు బాత తెలుసు సార్. తిరిగి పండగ మరిగిస్తున్నారు, మరిగిస్తున్నారా ಇಲ್ಲ? అన్ని మరిగిత్త పని కొయ్యతానని చెప్పి అడుగుతారా? కెలా ఈ భాష ఇల్లే, యాస ఇల్లే, మాట ఇల్లే. అందుకే మనం అందరం కూడా ఆదివాసీ ప్రపంచ దినోత్సవం పండగ ఓరు కొయ్తారు చరిత్ర. మనడు మెట్టని సంతే, వాకిని సంతే బతుకుంది కాబట్టి మన బ్రతుకు కోసం పెద్ద రంగులు పోరాడుతారు. ఊరు మనం గుర్తించవాలా వద్దా? మన లోతు పెద్ద మన పేరు డొల్లెత్తుకు మన కుటుంబం పని తునస్కే ఊరికి కొద్దిగా జొన్న దోడు, ఆమ దోడు వాడతారు, వాడతారా వాడరా? గొంతుతో మరిగిస్తారా మరిగిస్తారా? మరగొరు ఇంజే చదువుకుంటోరికి భాష వాటమిల్లే, ఇంజరి పిల్లలకి భాష వాటమిల్లే, యాస వాటమిల్లే. ఉందా ಇಲ್ಲ? ఎద్ది సిర సిర తొందర మత్కు అమ్మ వెనకట ఎద్ది తత్కన వాన వత్కన ఎదురుగా గుండె తిరిగి రేరలయ్యో రేరేలా రేలా రేలా రేరేలా మెట్ట మెట్టంగుడ్డిలే వాకు వాకు దాటిలే మెట్ట మెట్టంగుడ్డిలే వాకు వాకు దాటిలే కొమరం భీము దాదాలు వానలోను వాసరే వాసర మంతను ఓయవ్వా ఊడర మంది ఓయక్క. జాతీయ నాయకుడు, మరి రెండు రాష్ట్రాల నాయకుడు మన లాయర్ గారు సున్నం వెంకటరమణ గారు, లాయర్ గారు ప్లస్ ఒక ఉన్నత స్థాయి ఉద్యోగం రాజీనామా చేసి ఆదివాసుల కోసం, మరి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తూ మరి నడుస్తుంది. ఎందుకంటే ఆనాడు కొమరం భీము ఎవరు చూడలేదు, మరి ఆనాడు సోయం గంగుల్ని ఎవరు చూడలేదు. ఈనాడు నాయకుల కోసం ఇక్కడ ఉన్నటువంటి మరి ఉద్యోగస్తులైనటువంటి టీచర్ల బృందం, మరి గిరిజన సంఘ నాయకులు వాళ్ళు కూడా మన జాతి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. అందరూ మన భాషను, మన సంస్కృతిని కాపాడాలి. రాబోయే కాలంలో మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని మరి ఆనాడు జల్ జంగిల్ జమీన్ కొమరం భీము, సోయం గంగులు, బిర్సా ముండా, గంటం దొర, మల్లు దొర వీరోచితమైన పోరాటం చేసిన చరిత్ర మన ఆదివాసీ బిడ్డలకే దక్కిందని కూడా ఈ సందర్భంగా ఆదివాసుల ప్రపంచ దినోత్సవం సందర్భంగా మన దేవాయ గుంపులో ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి. ఇంకా చాలా మంది అన్ని గ్రామాల నుంచి ఇక్కడ ఎందుకు పెట్టామంటే ఇక్కడ ర్యాలీతో పోదాం అనుకున్నాం. దాదాపు మేము అనుకున్నట్టు దాదాపు ఐదు వందల మందికి అంచనా వేసినాం బండ్లు ఉన్న వరకు. ఎందుకంటే ఈ ర్యాలీ మన మండలం మొత్తం తిరిగి వస్తే ఇక్కడ ఉన్నటువంటి మరి ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాలు, ఆదివాసుల బిడ్డలు, మరి ఆదివాసేతర మన మిత్ర బృందం, గిరిజనేతర మిత్ర బృందం ఆదివాసులు అంటే వీలా అనేది తెలియపరచాలి. రాను రాను ఆదివాసు మనుగడే దెబ్బతింటుంది. దీనిని గమనించాలి. మన అందరం ఐక్యంగా ఉండి ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో one of seventy fifth schedule PESA Act చట్టాలన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. మన ఈ చట్టాలన్నీ ఎవరు కాపాడలేరు. గెలిచిన బట్టి ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు ఎవరు కూడా వాటిని కాపాడలేరు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా రాజకీయ వేదికగా ఉన్నారు. మనం ఏ రాజకీయ పార్టీగా అనుబంధం లేను, జాతి కోసం, జాతి అస్తిత్వం కోసం, జాతి గౌరవం కోసం మనందరం ఏకం కావాలి. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా, ఏ గుడానికి సమస్య వచ్చినా మనందరం ఒకటి కావాలి. ఒక్కటైనాడే మన హక్కులను మనం కాపాడగలుగుతాం. మనం కాపాడితే అప్పుడు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ కళ్ళు తెరుస్తారు. మనందరం ఐక్యంగా ఉండి ఈరోజు చూస్తే నాలుగు వందల గ్రామాలలో కరెంటు లేదు, నాలుగు వందల గ్రామాల్లో నీళ్ళు లేవు, నాలుగు వందల గ్రామాల్లో రోడ్లు లేవు, నాలుగు వందల గ్రామాల్లో భూమి పట్టాలు లేవు, నాలుగు వందల గ్రామంలో స్కూల్ లేవు. అనేక గ్రామాలు ఉన్నాయి. వీళ్ళు ఎప్పుడు అభివృద్ధి కావాలి. అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రభుత్వాలు ఏర్పాటు చేశారు. కానీ ఆ అభివృద్ధిని నోచుకోని గ్రామాలు ఎన్నో గ్రామాలు ఉన్నాయి. అలాంటి గ్రామాల్లో నీళ్లు లేని గ్రామాలు మరి సున్నం వెంకటరమణ గారు ఎన్నో పోరాటాలు భద్రాచలం గడ్డ మీద, మరి ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద వీరోచితమైన పోరాటం చేసిన చరిత్ర మన ఆదివాసీ బిడ్డలకే దక్కింది. ఆ బిడ్డల ద్వారానే ఈరోజు మనకి ప్రపంచ ఆదివాసుల దినోత్సవం ఆగస్టు తొమ్మిదిన జరుపుకుంటున్నామంటే మన అందరూ కృషి వలన కానీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన దళసరి సీనన్న గారిని రెండు నిమిషాలుగా మాట్లాడాల్సి కోరుతున్నాను.
నాడమాడి ఇచ్చుకు సంవత్సరాక ఆశ కూడా మరి మనదే మా మావా నాటే మావా రాజ్యం ఇన్న నినాదం మత్తపడికిని మన ఏజెన్సీ ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగముతే కనీసం నేడు ఈ రోజు వరకు కూడా మన ప్రాంతాతే బెలాంటి సదుపాయ సరైనటువంటి రోడ్డులే అన్నలకెత్తట్టుగా ఆ రోడ్డు ఇల్లే, కరెంట్ ఇల్లే, ఏ మాత్రము కూడా మరి విద్య కనీసం విద్య అందటం ఇల్లే. అదే విధముగా మరి మెడికల్ సదుపాయం కూడా బేవు కూడా ఇల్లే. మాడు బెగ్గ మందనాడు అగ్గే మందనాడా కనీసం ఆడ మన వాయిస్ మాడిత్తప్పటికీ కూడా నేడు ఓడనాడా నేడు మందనటువంటి ప్రభుత్వాకే గాని బేనుడన్నా గాని బెచ్చ వరకు ప్రయత్నాకు తుంగనూరు. నేడు మన ఎమ్మెల్యేలకు మన యొక్క మంత్రులకు మంచి కూడా ఏ మాత్రము కూడా మరి నేడు కనీసం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నాలుగు వందల మంది మరి ఆనాడు ఐక్యరాజ్య సమితితే అంజి కూడా వార్తపడికి కూడా ఏ వరం కూడా మరి పాస్ బిల్లు ఇరవై ఆరు మంది మంచి దాన్ని తెరెత్త తర్వాత ఐక్యరాజ్య సమితి ఈరుగు ఆదివాసులకి కూడా ఒక రోజు మందవాలి ఇంజికెచ్చి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆగస్టు తొమ్మిదో తారీఖున వాటడం జరగతే. కానీ నేడు ఏమాత్రము కూడా బేను ప్రభుత్వకు వాసనకు అందనే కానీ ఏ ఒక్క బేను ప్రభుత్వం కూడా మాని ఓడటం పిల్లి జారి తుంగటం పిల్లం కనుక అవంతా జారి తుంగలేదు మాడు కూడా అందరూ కలిసికట్టుగా ఉద్యమిస్తూ మున్నటికి దాయగలుగుతాడా. కనుక మీ అందరికీ కూడా మరి యొక్క సభతిని నిర్వహిస్తున్నటువంటి మన పెద్దలు నరేంద్రన్న గారికి మరి హృదయపూర్వక ధన్యవాదాలు కెత్తన. మాజీ
ఈ రోజున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ మిత్రులందరికీ, ఈ వేదిక మీద ఉన్న నాయకులు సున్నా వెంకటరమణ గారికి, మన కోసం తీర్మానం చేయాలి, మనమందరం కూడా ఐకమత్యంగా ఉండి హక్కులు సాధించాలని కూడా గ్రామాల్లో కూడా ఇంకా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం గ్రామాల్లో చాలా మందికి తెలియదు. అన ఒక ఆదివాసీగా, ఒక ఎస్టీగా మరి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఆదివాసులు అడగరేనా? ఆదివాసుల మీద వివక్ష అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇది పద్ధతి కాదని నేను ఒక ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే మరి ఆదివాసులు చాలా వెనుకబడి ఉన్నారు. వాళ్ళకి మరి సెలవు ఇచ్చినట్లయితే మరి ఉద్యోగస్తులు కావచ్చు, ఆదివాసీ ప్రజానీకం కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మరి వాళ్ళకి ఐకమత్యంగా యూనిటీగా వాళ్ళ హక్కుల మాట్లాడుకోవచ్చు. కాబట్టి మన గుర్తింపు రావాలన్నా, మన సత్తా తెలియాలన్నా ముందు అందరం కూడా ఒక తాటి మీదుగా ఉండాలని మరి దాని విధంగా ఈ రోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని దాన్నే పిలుపునిస్తారని ఆదివాసీ సమాజాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి పెద్దలకు పేరు పేరు తెలియజేస్తుంది. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
మావారాజం మావారాజం, పోరాడే శక్తి ఉంది, పోరాడే శక్తి ఉంది, పోరాడే శక్తి ఉంది.
మావా నాటే చేతిలోన బాణం ఉంది, చేతిలోన బాణం ఉంది, చేతిలోన బాణం ఉంది. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. బురకా మందవాల, డోలా మందవాల,
బేనేరు ఉండదు మిషన్ భగీరథ ఉండకి రోగకైతే మాకు అవసరం స్వచ్ఛమైన గుంట దేవన వడకాసి ఉండవాలి,
ఏడు ఏడు
వేడేరు ఉండవాలి. అసలే బురదన వల్ల రోగాకు.
మరి ఈ కార్యక్రమాన్ని మన
క్లాప్స్ కొట్టండి అంతా లేచిన తర్వాత.
మెండి భాస్కరన్న, సీనన్న, చైర్మన్ గా మరి పార్టీ సీను, టీచర్ బృందం, అక్కలు, అన్నలు, తమ్ములు అందరికీ పేరు పేరున ఆదివాసీ దాదలు, అక్కలు అందరూ అందరూ
జై జై ఆదివాసీ. మావా నాటే, మావా నాటే, చేతిలోన బాణం ఉంది, చేతిలోన బాణం ఉంది.
లే లే ఆదివాసీ, లేచిలారా ఆదివాసీ, లే లే ఆదివాసీ, చేతిలోన బాణం ఉంది, చేతిలోన బాణం ఉంది.
దేవయ్య ఎత్తుకు చాలా కాలం మీ నాటి వత్త నుంచి మీకోసం ఈ మధ్య కాలం కూడా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాతే వీరికి సర్టిఫికేట్ కావాలా, భూమి హక్కు కావాలని కూడా నన్ను గవర్నర్ రాస్తాడు ఉత్తరం కూడా మీరు చదివి మంత్రి చదువుతుల్లా దేవయ్య, చదువుతుల్లా చదువు బాబు వాట్సాప్ పుడుతున్నా మర్రి మయ్యాడు కూడా అలా దాదాలు అనిప్ దాదాలు నరేంద్ర దాదాలు ఈ మమ్మ నిరంతరంగా నేడు మానవ హక్కులు ఎక్కువ మనిషికి సాయిలు పోతే, గొడ్డింగ్ సాయిలు పోతే, గోందాలు సాయిలు పోతే, కొర్కింగ్ కోసం నైక్యం కోసం సంఘం మీద మరి మనకి కోసం మనకి మా మనుషులకి సంఘం మీద వద్దా? నైక్యని ఖర్చుకు నైక్యం తన్నొద్దు, దుఃఖిని తన్నొద్దు, ఎడిదిని తన్నొద్దు, దుక్కు లుప్పి తిని పెంచవాళ్ళు, నెమలి తిని పెంచాలని జూ పార్క్ వస్తా కదా. మా మనిషినికి గాయం హక్కు మనిషిని దెబ్బ తగలకు రక్షణ పోయినాడు సాయి మీదగా సాయి మీద అందరు అందరు సాయి మందవాళ్ళు కవస్తులి మందాడు, ఐక్యత మందాడు, గొడవ పడినదయ్యో, జుట్టు జుట్టు చిక్కు పడినదయ్యో అయి సాయి మందాలు. ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షతో పాటుగా ఇలా ఐక్యంగా మందవాళ్ళు కరుక్తాస్కి వాదవాళ్ళు మీరు బెత్లోక్ మందిగా నలభై లోక్ నలభై లోకి నాటుడు ముత్తే ఇలా కరంగా వాదవాళ్ళు వాసి కార్యక్రమం వాళ్ళు కరంగా క్యాంజవాళ్ళు మంచి క్యాంజాడు చెడు విడిసి మాట ఈ కేవది కేంజి ఈ కేవ విడిసాడు మంచి క్యాంజాడు అలా ఆల్సాడు. మమ్మ ఇలా ఈ కార్యక్రమం కోసం ఈ భవిష్యత్తులో మా ఉత్తరం గవర్నర్, తెలంగాణ గవర్నర్, ఆంధ్ర గవర్నర్ ఉత్తరం మీద గతంలో మన ప్రాంతంలో కొత్తనాట చిమిలిగూడ ఆ గ్రామాల్లో మీ గ్రామం కాదు ఉన్నస్కి మీ అందరికీ మానవ హక్కుల కమిషన్లో కేసు మాట్లాడు బాలగోపాల్ సార్ మొత్తం అనేసి మేము పనులు కూడా వినాం. మాకు ఇవంతా కొత్త కానీ మా మేము కూడా ఇబ్బంది పడుతున్న సందర్భం మీకోసం పన్ను మమ్మ కూడా మీతో పాటు మీద మమ్మ కూడా ఊరు సంబంధం ఎందుకు వచ్చి చెత్త సందర్భమైన ఆ రోజు కానీ మనం భయపడలేం, ఇంకా పని కానీ మీరు మా పేరుకి మొత్తం రోజు పని మా పేరుకి ఇల్లు పని పని కాలం.
అన్ని హక్కుకు మంచి కూడా మన నేడు ఒక ఓటు బ్యాంకుతోని మన ఓడందన్నారు. మనల్ని ఓటు బ్యాంకుతోనే దాడి తుంగన్నారు. ఆ ఓటు బ్యాంక్ ఒక ఓటుతోని మన దాడి తుంగన్నారు. ఇవాళ పది సంవత్సరాన్ని కూడా.